టిమ్ డేవిడ్ ఉన్నాడు, ఆండ్రే రసెల్ అవసరమా? రొమారియో షెపర్డ్ ఉన్నాడు, ఆండ్రే రసెల్ కావాలా? లివింగ్ స్టోన్ ఆల్రెడీ వదిలేశారు. సో వీళ్ళకి ఇంకా ఫారెన్ ఆల్రౌండర్తో సంబంధమే లేదు. జాస్ హేజిల్వుడ్ ఉన్నాడు, మతీషా పతిరానా అవసరమా? మరి ఎవరు కావాలి? సో మరి నేను మాట్లాడబోయేది ఎవరి గురించో మీకు అర్థమైపోయి ఉంటుంది, Royal Challengers Bengaluru. మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ఎవరు కావాలి, ఎంత వాళ్ళ పర్సు ఉంది, వాళ్ళు ఎవరిని టార్గెట్ చేసే అవకాశం ఉంది, ఈ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. ఫారిన్ ప్లేయర్లు ఇద్దరు, రెండు స్లాట్స్ ఉన్నాయి ఫారిన్ ప్లేయర్స్ కోసం. మరి ఆ ఇద్దరిలో ఎవరిని తీసుకుంటారు? అసలు ఆర్సీబీకి ఎవరు కావాలి? టీం అంతా ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది, ఛాంపియన్ టీం. వాళ్ళ దగ్గర ఉన్నవి కూడా సిక్స్టీన్ పాయింట్ ఫోర్ క్రోర్సే. సో వాళ్ళు ఎవరిని తీసుకోవాలి అనేది అయితే పెద్దగా వాళ్ళు దీని మీద వర్క్ చేయాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళ టీం అంతా సెట్ అయ్యి ఉంది. ఎలా సెట్ అయ్యి ఉందంటారా? ఫారిన్ ఆల్రౌండర్స్ల విషయానికి వస్తే రొమారియో షెపర్డ్ ఉన్నాడు, టిమ్ డేవిడ్ ఉన్నాడు, ఇక మన ఇండియన్ ఆల్రౌండర్ కృణాల్ పాండ్యా ఉన్నాడు, స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్. పేస్ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు, యష్ దయాల్ ఉన్నాడు, జాస్ హేజిల్వుడ్ ఉన్నాడు. టాప్ ఆర్డర్ బ్యాటర్ల పరంగా చూస్తే ఫిల్ సాల్ట్ ఉన్నాడు, జాకబ్ బెతల్ ఉన్నాడు. ఎవరినైనా ఒకవేళ టాప్ ఆర్డర్లో ఒక బ్యాటర్ని తీసుకోవాలి అనుకుంటే తక్కువకి ఎవరు వస్తారు అనేది ట్రై చేస్తారు. So Royal Challengers Bengaluru team అంతా సెట్ అయ్యింది. టాప్ ఆర్డర్ నుంచి ఆ బ్యాటర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ టీం లైనప్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఓపెనింగ్లో ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ. నంబర్ త్రీలో వీళ్ళు మయాంక్ అగర్వాల్ని వదిలేశారు. దేవదత్ పడిక్కల్ ఉన్నాడు వీళ్ళకి. నెంబర్ త్రీలో he can bat, గతంలో కూడా అతను ఆడాడు, ఓపెనింగ్లో ఆడాడు, నెంబర్ త్రీలో ఆడాడు దేవదత్ పడిక్కల్. సో నెంబర్ త్రీలో వీళ్ళు దేవదత్ పడిక్కల్ని ఆడించవచ్చు. నెంబర్ ఫోర్లో కెప్టెన్ రజత్ పటిదార్, నెంబర్ ఫైవ్లో టిమ్ డేవిడ్, నెంబర్ సిక్స్లో జితేష్ శర్మ. ఆ జితేష్ శర్మ ముందుకు వచ్చి టిమ్ డేవిడ్ అంటే ఫైవ్ సిక్స్లో వీళ్ళు షఫిల్ అవుతారు. నెంబర్ సెవెన్లో కృణాల్ పాండ్యా. నెంబర్ సెవెన్ వరకు సాలిడ్గా ఉంది ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్. ఇంకా నెంబర్ ఎయిట్లో వీళ్ళకి ఫారెన్ స్పిన్నర్ని ఎవరిని తీసుకుంటారు అంటే ఆడమ్ జాంపా. ఒక స్పిన్నర్ లేడు వీళ్ళకి. కృణాల్ పాండ్యా వేస్తాడు కానీ అతను అంటే ఫ్రంట్ లైన్ స్పిన్నర్ కాదు, తను వికెట్స్ తీస్తాడు. బట్ ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉన్నటువంటి స్పిన్నర్ కోసం వాళ్ళైతే చూస్తారు డెఫినెట్గా. మరి ఎవరున్నారు అంటే ఆడమ్ జాంపా అయితే ఉన్నాడు. మరి ఆడమ్ జాంపాని వీళ్ళు తీసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే మిగతా టీమ్స్కి పెద్దగా ఫారెన్ స్పిన్నర్ అవకాశం ఉందో లేదో తెలియదు, కానీ వీళ్ళైతే ఒక ఫారెన్ ప్లేయర్ని తీసుకోవాలి. రెండు స్లాట్స్ ఉన్నాయి వీళ్ళకి ఫారెన్ ప్లేయర్లను తీసుకోవడానికి. వీళ్ళకి ఒక స్పిన్నర్ ఖచ్చితంగా అవసరము. అక్కడ ఆడమ్ జాంపా కనిపిస్తున్నాడు. మరి ఆడమ్ జాంపాని తీసుకోవడానికి వీళ్ళు ఎంత ఖర్చు పెడతారు, ఎంత ఎఫర్ట్ పెడతారన్న దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
సో ఆడమ్ జాంపాని తీసుకున్నారనుకోండి, నెంబర్ ఎయిట్ అయిపోతుంది, ఆడమ్ జాంపా ఉంటాడు నెంబర్ ఎయిట్లో స్పిన్నర్గా. Number nine Bhuvneshwar Kumar, number ten Josh Hazlewood, number eleven Yash Dayal. Eleven అయితే పర్ఫెక్ట్గా ఉంది. వీళ్ళు రొమారియో షెపర్డ్ని, టిమ్ డేవిడ్ని షఫుల్ చేసుకోవచ్చు. జాకబ్ బెతల్ కూడా ఉన్నాడు టాప్ ఆర్డర్లో ఆడటానికి ఇంకా. సో జాకబ్ బెతల్ని ఆడిస్తే ఆల్రౌండర్లను ఒకరిని కట్ చేస్తారా, స్పిన్నర్ని ఏమైనా ఇండియన్ స్పిన్నర్ని ఇంకొకరిని తీసుకొని చేస్తారా అన్నది కూడా చూడాలి. ఒకవేళ వీళ్ళకి ఆడమ్ జాంపా దొరకకపోతే రవి బిష్ణోయినైనా ట్రై చేస్తారు. సో కొంచెం ఈజీగా ఉంటుంది, ఆ ఫారిన్ ప్లేయర్స్ని షఫిల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఆడమ్ జాంపా దొరకకపోతే రవి బిష్ణోయ్కైనా వెళ్తారు వీళ్ళు. ఈ ఇద్దరు స్పిన్నర్లో ఒకరినైతే ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. ఇక టాప్ ఆర్డర్లో ఒక టాప్ ఆర్డర్ బ్యాటర్ని అయితే డెఫినెట్గా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇక మిగతా నాకు తెలిసి వీళ్ళు అంతా డొమెస్టిక్ ప్లేయర్స్ మీద పడతారు. వాళ్ళని స్టాండ్ బైగా కానీ బ్యాకప్గా కానీ ఉంచుకోవడానికే చూస్తారు. మరి ఆర్సీబీకి అయితే పెద్దగా వర్కౌట్ చేయాల్సిన పని లేదు వాళ్ళకి. సో మరి RCB ఎవరెవరిని తీసుకుంటే బాగుంటుంది? సో వాళ్ళకి కావాల్సింది ఇద్దరు ఫారెన్ ప్లేయర్స్ మాత్రమే కావాలి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి సిక్స్టీన్ పాయింట్ ఫోర్ క్రోర్సే ఉంది. మరి పెద్ద పెద్ద ప్లేయర్స్ని అయితే తీసుకోలేరు. సో వీళ్ళకి ఒక ఎనిమిది మంది ప్లేయర్స్ కావాలి. అంటే టీం మొత్తం మ్యాక్సిమం లిమిట్ చేయడానికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కావడానికి వీళ్ళకి ఒక ఎయిట్ మెంబర్స్ ప్లేయర్స్ అయితే కావాలి. మరి ఆ ఎయిట్ మెంబర్స్లో టూ మెంబర్స్ ఫారినర్స్ కావాలి, మిగతా six Indian or domestic players తీసుకుంటారు. కాబట్టి వీళ్ళైతే పెద్దగా దిగులు చెందాల్సిన వీళ్ళు పెద్దగా దిగులు పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే టీం కూడా అంత సెటిల్ అయి ఉంది, ఛాంపియన్ టీం కాబట్టి. మరి RCB టీంలోకి ఎవరిని తీసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి.